హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ గొంట్ల, లక్ష్మీ గొంట్ల ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు ఆలు పోహా ఫింగర్స్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని వన్ కప్పు అటుకులు మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా మిక్సీ వేసుకోవాలి. తర్వాత ఈ పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత పావు కప్పు మైదా తీసుకోవాలి. మీరు మైదా వద్దనుకుంటే దీని ప్లేస్లో గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. తర్వాత two teaspoons corn flour add చేసుకోవాలి. రెండు పొటాటోలను ఉడికించి పెట్టుకోవాలి. ఈ ఉడికించిన పొటాటోస్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. ఒక half teaspoon chilli flakes వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. రెండు వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఒక చిన్న కప్పు కొత్తిమీర తరుగును వేసుకోవాలి. తర్వాత వీటినన్నిటిని బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. పొటాటోస్లో ఉన్న తడి సరిపోతుంది. సరిపోకుంటే కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని ఇలా ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత చేతులకు కొద్దిగా ఆయిల్ రాసుకొని ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకొని మనము చేత్తో ఇలా ఫింగర్స్ లాగా చేసుకోవాలి. ఇలా అన్నీ తయారు చేసుకున్న తర్వాత మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మనము ఆల్రెడీ తయారు చేసుకున్న ఆలు పోహా ఫింగర్స్ని ఇందులో వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగానే మనం తయారు చేసుకున్న ఫింగర్స్ అన్నిటినీ ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆలు పోహా ఫింగర్స్ టమాటా సాస్తో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. రొటీన్గా బజ్జీలు బోండాలు కాకుండా ఇలాగా వెరైటీగా స్నాక్స్ చేసి పెడితే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.